Welcome to news focus. పలాసలో కలకలం రేపిన వ్యాపారి కిడ్నాప్. రెండు కార్లలో వచ్చి విఎల్ఎన్ రాజుని ఎత్తుకెళ్లిన అగంతకులు. ఆముదాల వలసలో రాజు షాపును సొంతం చేసుకోవాలనే పన్నాగంతో చేసిన కిడ్నాప్. రాజు భార్య కాశీబుగ్గ పోలీసులకు ఫిర్యాదు. ఫిర్యాదు సమాచారం తెలియడంతో రాజును నరసన్నపేటలో విడిచిపెట్టిన అగంతకులు. కిడ్నాప్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు సిద్ధమయ్యారని చెబుతున్న రాజు. అక్కడ నుంచి పలాస చేరుకుని విషయం పోలీసులకు వివరించిన రాజు. కిడ్నాప్ చేసే వారికి అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లుగా వాళ్లపై కేసుని నమోదు చేశాము అని కాశీబుగ్గ సీఐ వెల్లడి.
నిన్న రా- సాయంత్రం నాకు ఒక కిడ్నాప్ కంప్లైంట్ వచ్చింది. మన పలాస గ్రామస్తుడు ఆయన వెయ్యాల రాజు గారు, వైశ్యరాజు లక్ష్మీనారాయణ రాజు గారు, తన తనకి తన ప్రాపర్ ఆమదాలవలస. అయితే లాస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పలా కాశీపురంలో వచ్చి నివాసం ఉంటున్నారు. అయితే ఈయనకి ఆమదాలవలసలో కోల్డ్ స్టోర్ మన షాపింగ్ మాల్ ఉంది. ఆ షాపింగ్ మాల్ని పుట్నూరు వేణు అని అతనికి రెంట్కి ఇచ్చారు. ఆ రెంట్ దానికి అద్దె ఇవ్వకుండా వాళ్ళు అరవై ఐదు లక్షలు రాజుగారికి ఇచ్చారు. అయితే ఈయన దానికి అంటే డబ్బులకి రెంట్ లేదు, అలాగే ఈ యొక్క ఇంట్రెస్ట్ లేదు, ఈ అరవై ఐదు లక్షలకి ఇంట్రెస్ట్ లేదు. అయితే దీని మీద ఏమైందంటే వీళ్ళు ఆ యొక్క షాపింగ్ మాల్ ఏదైతే ఇచ్చారో ఆ షాపింగ్ మాల్ మీద సుమారు కోటి పది లక్షలు మార్టిగేజ్ ఉంది. ఆ మార్టిగేజ్ కూడా పుట్నూరు వేణు రిలీజ్ చేశాడు. సుమారుగా లక్ష డెబ్బై ఐదు వేలు సారీ కోటి డెబ్బై ఐదు లక్షలు ఆ బిల్డింగ్ మీద ఈ కంప్లైంట్ రాజు గారికి కంప్లైంట్ ఇది ఇది ఇచ్చారు. అమౌంట్ పే చేశారు. అయితే అమౌంట్ పే చేశాక ఇప్పుడు ఆయన కంప్లైంట్ నీకమ్మను వేరే అమ్మేస్తున్నా, దాన్ని నాలుగు కోట్లకి అమ్మేస్తున్నా అంటే ఈయన యాక్సెప్ట్ చేయలేదు. నేను ఎంతకాలం నుంచి నేను రెంట్ పే నీకు డబ్బులు ఇచ్చాను, కోటి డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాను, అయినా నువ్వు నాకు నువ్వు అది ఇవ్వడం లేదని మన ఆంధ్రప్రదేశ్ నుంచి కారులో కొంతమంది మనుషులు తీసుకుని వచ్చి పలాసలో అతన్ని పికప్ చేసుకుని ఫోర్స్ఫుల్గా రిజిస్ట్రేషన్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే మేము ఆంధ్రప్రదేశ్ లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వాళ్ళని చూసి పోలీసులు ఇతను వదిలేసి పారిపోయారు. అందులో ఎఫ్ఐఆర్ నమోదు చేసాం. యాజ్ పర్లా మిగతా రిమైనింగ్ ప్రాసెస్ కూడా చేస్తాం.
ఎక్కడ పట్టుకున్నారు సార్? యాక్చువల్గా అతన్ని ఎక్కడ కిడ్నాప్ చేశారు సార్? ప్లేస్ ఎక్కడ సార్?
ఇక్కడ మన కాశీబుగ్గలో కాశీబుగ్గలో అంటే టీ స్టాల్ మన
Tea stall.
మారుతి షోరూమ్ ఎదురు.
మోర్ షోరూమ్ దగ్గర టీ స్టాల్.
కారులో ఎంతమంది వచ్చారు సార్?
ఎ- ఎంతమంది ఎంతమంది సార్?
ఐదు మంది, రెండు కార్లు రెండు కార్లు ఐదు మంది.
ఐదు.
సార్, ఆ బాధ బాధితుడు
ఆ ఐదుగురు మనం.
అందులో అందులో మెయిన్
బాధితుడు ఎనిమిది మంది అని చెప్తున్నారు సార్.
ఎనిమిది మంది ఇంకా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఐడెంటిఫై చేసింది ఐదు మంది, మనకి ఇద్దరు ఉన్నారు ఉన్నారు ఎవరైనా ఇంకా నాకు ఐడియా లేదని చెప్పారు. అది కూడా వెరిఫై చేస్తాను. ప్రజెంట్ ఆయన పేరు తెచ్చింది ఐదు మంది పేరు ఇచ్చారు.
సార్, మన ముద్దాయిలు ఎవరైనా తీసుకొచ్చారు సార్? మీరు అరెస్ట్ చేశారు
పనిలో ఉన్నాము, ఇన్వెస్టిగేషన్ అవుతుంది.
అంటే ప్రస్తుతానికి ఇంకా లేదు సార్, మీ ఆధీనంలో లేదు.
లేదు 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 లేదు.